హే ప్రభాకర, నన్ను ఆశీర్వదించండి. రణభూమిలో తమ ఈ రాముడు తన సూర్యవంశ గౌరవమును పాలిస్తూ విజయమును సాధించాలి. మనుటయో మరణించుటయో రెండూ రఘుకుల ప్రతిష్టకు ప్రతీకలుగా నిలవాలి.
దాడి చెయ్యండి!
హర హర మహాదేవ! హర హర మహాదేవ! హర హర మహాదేవ!
ఆ రాక్షసాధములను సంహరించండి.
హర హర మహాదేవ! మహారాజా, రామును సైన్యము నాలుగు ద్వారములు ముట్టడించినది. వెలుపల నుండే ప్రధాన ద్వారములకు ప్రాకారములకు భారీ నష్టము కలుగజేసినది. హర హర మహాదేవ! హర హర మహాదేవ్!
యువరాజు ఇంద్రజిత్తు ఆలోచన ఏమి?
వారి ఆలోచన ఏమంటే మనము వెంటనే ద్వారములు తెరుచుకుని శత్రువులపై వెంటనే దాడి జరపాలని.
అటులనే అన్నిటికంటే ముందు పశ్చిమ ద్వారము తెరుచుకుని శత్రువులపై దాడి జరపండి. ఎప్పుడైతే శత్రు సైన్యము తమను రక్షించుకోవడానికై వెనకకు మరలుతారో అప్పుడు తూర్పు ద్వారము తెరుచుకుని ప్రహస్తుడు శత్రువులపై విరుచుకుపడతాడు.
మహారాజా, యువరాజు ఇంద్రజిత్తుల వారిది కూడా ఇదే ఆలోచన.
వెళ్ళు, వెళ్ళి తక్షణమే చెప్పు.
జై లంకేశ్వర! దాడి చెయ్యండి, విజృంభించండి.
వజ్రముష్టి! సాధారణ సైనికులపైన నీ ప్రతాపం సిగ్గు లేదా? నాతో తలపడరా? నా గదాఘాతంతో వజ్రం కూడా తుత్తునీలై ధూళిలో కలిసిపోతుంది.
వానరరాజు సుగ్రీవుడా, నీవు రావడమే మంచిదైంది. తొలినాడే మహాయోధునితో తలపడుతున్నాను. సుగ్రీవా, ఈ వజ్రముష్టి ఖడ్గచాలనముతో నీ శిరస్సు మొండెము నుండి వేరుపడుతుంది.
దుష్టుడా, క్రిందికి దిగిరా.
నీకు మరణము తథ్యము.
పదే పదే ప్రగల్భాలు పలకకు. యుద్ధము చెయ్యి, యుద్ధం.
వజ్రముష్టి ముష్టిఘాతమునకు ఇంద్రుని వజ్రాయుధము కూడా తట్టుకోలేదు.
కాచుకో సుగ్రీవుని గదాఘాతమును.
హర హర మహాదేవ, హర హర మహాదేవ.
ఉపసేనానాయక, ఏమి సమాచారము తెచ్చినావు?
సేనానాయకుడు వజ్రముష్టి మహాశౌర్యంతో శత్రుసేనలను సంహరిస్తూ వీరస్వర్గము పొందినారు మహారాజా.
ఏమి వజ్రముష్టి?
ప్రభు, ఈ వజ్రముష్టి లంకానగర రక్షణలో వజ్రం లాంటివాడు. అలాంటి వానిని నేడు సుగ్రీవుడు వధించినాడు.
ఒక వజ్రమేమి, పెద్ద పెద్ద శిరస్సులే తెగిపడతాయి లంకలో.
లక్ష్మణ, ఇప్పుడు కేవలం ఒక చిన్నతారే పడినది. ఇంకనూ పెద్ద పెద్ద ధూమకేతువులున్నవి లంకా ఆకాశములో.
అగ్రజ, సమయం రానియండి. తమరి శౌర్య ప్రతాపముల వలన ఈ లంకానగర ఆకాశంలో కేవలం రఘువంశ సూర్యుడే ప్రకాశిస్తూ ఉంటాడు. అప్పుడిలాంటి ధూమకేతువులు ఆ ప్రకాశంలో విలీనమైపోతారు. ఆ రథముపై ఉన్న వీరుడెవడు మన సేనలను ఈ విధంగా సంహరిస్తున్నాడు?
అతడు రావణుని కుమారుడు ప్రహస్తుడు. వీనిని నిరోధించకుంటే మన సర్వ సైన్యమును నాశనము చేయగల సమర్థుడు.
వీరులారా, భయపడకండి, ఆగండి, ఆగండి.
ఇరువులారా, ఎక్కడికి పారిపోతున్నారు? ఈ శక్తి మీద నమ్మకంతోనా యుద్ధమునకు వచ్చినారు?
ఆశ్చర్యమెందులకు? మరో బాణాన్ని సంధించు.
నీవే వచ్చినావా? నేను నీ కొరకే నిరీక్షిస్తున్నాను. అందులకే నీ ఈ వానర సైన్యమును ఇలా పరుగులెత్తిస్తున్నాను. అప్పుడే మీ ఇద్దరు సోదరులు వారిని రక్షించడానికి వస్తారని. అప్పుడు మీ ఇరువురిని ఒకేసారి హతమార్చుట నాకు సులభమవుతుంది. నీ అగ్రజుడు ఎక్కడున్నాడు? వాణ్ణి కూడా పిలు. నేను మహారాజు రావణుని పుత్రుడును ప్రహస్తుడను. మా అనుమతి లేకుండా లంకా ప్రవేశం చేసినందుకు శిక్షించదలుచుకున్నాను.
హే న్యాయాధీశ, సోదరులిరువురకు వేరువేరుగా శిక్ష విధించడం ఉచితం. ముందు అనుజునితో తలపడి చూడండి. జీవించి ఉంటే అగ్రజుల దర్శనం అవశ్యం లభిస్తుంది.
హర హర మహాదేవ!
ఓ, వాయుదేవుని ఔరసపుత్రుడు హనుమంతుడా? హనుమంతుడా, నీ మృత్యువు నా చేతిలో రాసి ఉన్నది.
లేదు, నీవు పొరబడుతున్నావు సేనానాయక దుర్ముఖ. నా మృత్యువు నీ చేతిలో లేదు, కానీ నీ చేతిలో నేడు నా వల్ల మరణం రాయబడి ఉన్నది. నీవు నీ హస్తరేఖలు చదవడంలో పొరపాటు పడి ఉంటావు.
పొరపాటు మా మహారాజు రావణుని వల్ల జరిగినది. వారు నిన్ను సజీవముగా వదిలినారు. నేడు లంకా దహనమునకు ప్రతీకారము నీ రక్తంతో తీర్చుకుంటాను.
హర హర మహాదేవ!
ఏమి, దుర్ముఖుడు మరణించినాడా? లేదు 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 లేదు. దుర్ముఖుడంటే యముని ముఖము. మహామహా శౌర్యవంతులే వాని చేతిలో కాలగర్భములో కలిసిపోయినారు. వానినెవరు హతమార్చినారు?
అతడే లంకలో మొదటిసారిగా ప్రవేశించి హాహాకారములు పెట్టించినవాడు, అక్షయ్ కుమార్ని హంతకుడు. మహారాజా, ఆ హనుమంతుడే మహాబలుడు దుర్ముఖిని అంతం చేశాడు.
హనుమంతుడా?
మూర్ఖ, నిరపరాధులైన వానరులను హతమారుస్తావా? నీవు జీవించి ఉండడానికి వీల్లేదు.
చెప్పు, మాట్లాడవేమి? ఏమి సమాచారం తెచ్చినావు?